హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేతి బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. దీనికి కావాల్సినవి మూడు నేతి బీరకాయలు తీసుకుంటే ఒకటైతే బాగా ముదురుగా ఉందండి. నేను రెండు బీరకాయలతోనే చేసి చూపిస్తున్నాను. ఇవి తొందరగా దొరకవు, నేను ఊరు నుంచి తెచ్చుకున్నాను. కార్తీక మాసంలో ఒక్క చట్నీ అయినా తినాలండి కంపల్సరీగా. అది సోమవారం తినేవాళ్ళైతే, ఉపవాసం ఉన్నవాళ్ళు కంపల్సరీగా తినాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని శుభ్రంగా కాయల్ని కడిగేసి తొక్క తీయకుండానే ముక్కల్ని కట్ చేసుకోవాలి. నేను రెండు బీరకాయలకి సరిపడా పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఇవి కారం తక్కువ ఉన్నాయని మిర్చి ఎక్కువ వేసుకున్నాను. అలాగే ఒక రెండు లేదా మూడు టమాటా వేసుకోండి. ఇవన్నీ శుభ్రంగా కడిగేసి మనం మిరపకాయలు అయితే వేపుకోవాలి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసి వేపుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి పచ్చిమిర్చి. నేను రోటి పచ్చడి కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వేసి ఇలా మగ్గబెట్టేసి చూపిస్తున్నానండి. అదే మిక్సీలో వేసుకుంటే అన్నీ కలిపి కూడా మగ్గనివ్వచ్చు. మిరపకాయలు అయితే చాలా వరకు మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇవి ఒకసారి కలిపేసుకొని ఒక ప్లేట్లో పక్కకు తీసేసుకుందాము. తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుందాము. ఈ బీరకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా ఆయిల్ సరిపోతే మరి కొంచెం వేసేసుకోండి. బీరకాయ ముక్కలు ఒక పావు గంట దాకా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వండి అండి. పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఇవి కూడా కొంతసేపు మగ్గిన తర్వాతే తీసుకోవాలి. చాలా వరకు మగ్గిపోయాయండి బీరకాయ ముక్కలు కూడా. ఇవి పక్కన పెట్టేసేసుకొని తర్వాత టమాటాలు వేసుకుందాము. ఈ టమాటాలు వేసినప్పుడు ముందుగానే నానబెట్టిన చింతపండును కూడా మనం టమాటాలు వేసేసుకుంటే పూర్తిగా మగ్గిపోతుంది. ఈలోపు టమాటాలు మగ్గేలోపు మనం కొత్తిమీర కొంచెం కట్ చేసుకొని దింపే ముందు వేసుకోండి. కొత్తిమీర అయితే ముందే అవసరం లేదండి. కొంచెం పచ్చిగా ఉంటేనే చట్నీలకి టేస్ట్ బాగుంటుంది. నేను అందుకే టమాటాలు దింపే ముందు ఈ కొత్తిమీర పైనుంచి వేసి ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసేసుకొని చల్లారనిచ్చాను. ఈలోపు రోల్ కడిగేసుకుందాము. రోల్ కడిగేసిన తర్వాత ఇవి వేడివి అసలు వేయకూడదండి, చల్లారిన తర్వాతే వేయాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే ఫస్ట్ వేసుకొని దంచి చూపిస్తాను. ఏ వేసుకున్నా మనం మిక్సీలో అయితే మెత్తగా అవుతుందనే కదండి రోటి పచ్చడి చేసుకుంటున్నాము. కచ్చా పచ్చగా దంచుకోవాలి.
తర్వాత మిర్చి వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసుకోండి దంచేటప్పుడే.
ఉమ్, చేశా.
ఇలా ఈ పద్ధతిలో దంచుకున్న తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు వేసాక కూడా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే మనం నూరేటప్పుడే లాస్ట్లో ఒకసారి దంచి కలుపుకోవాలి చట్నీకి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి దంచుకోవటము. ఒకసారి అన్నీ కలిసేటట్టు నూరుకొని పక్కన తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు కూడా దంచిన తర్వాత ఈ చట్నీలో కలిపేసుకోవాలి, అందుకని ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుందాము. ఇవి కూడా నలిగిపోయింది కాబట్టి ఇప్పుడు పచ్చడి అంతా కలిపేసుకుందాము. ఇవన్నీ వేసి ఒకసారి మొత్తం కలిపి నూరేసేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు వేసిన తర్వాత నేను జీలకర్ర తాలింపులో వేసుకున్నానని ఇందులో వేసుకోవాలా. ఇందులో వే వేసుకోవటమే ఇష్టం అనుకునే వాళ్ళు ఇందులోనైనా వేసి నూరుకోండి. రోటి పచ్చళ్ళు అంటే టేస్టే వేరండి. మిక్సీ వేసుకున్న టేస్టే రాదు, రోటి పచ్చడి టేస్టే రాదు. కొంచెం ఓపిక చేస్తే రోటి పచ్చళ్ళే బాగుంటాయి టేస్ట్ కూడా. ఇప్పుడైతే పోపు వేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు చట్నీలో వేసాను కాబట్టి ఇందులో వేసుకోలేదు. అలాగే నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టేసేసుకొని వేసుకోండి. కరివేపాకే ఏ చట్నీకైనా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. ఈ పసుపు కూడా వేసిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న చట్నీని పోపు వేసేసుకుందాము. ఈ వేడి వేడి అన్నంలో ఈ అమ్ముడు బీరకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో మీకు దొరికితే ఈ విధంగా రోటి పచ్చడి చేసుకొని ఒక్కసారైనా తినేసేయండి. చూసారు కదా రోటి పచ్చడి ఎంత బాగుందో. మరి మా వీడియోస్ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మా పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. మరి మీరు ట్రై చేయండి.